Q9 న్యూస్కు స్వాగతం. బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న అరాచకాలకు నిరసనగా కొవ్వొత్తుల ర్యాలీ. కమ్మర్పల్లి మండల కేంద్రంలో ఛత్రపతి శివాజీ మహారాజ్ యువసేన ఆధ్వర్యంలో బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న అరాచకాలకు నిరసనగా రాత్రి 7 గంటలకు భరతమాత నుండి ర్యాలీగా బస్టాండ్ వరకు కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పన్నాల గంగారెడ్డి, భోగ రామస్వామి, సున్న మోహన్, నల్ల గణేష్ గుప్తా, కొత్తపల్లి గణేష్, చిటికేసి రఘు, ఉట్నూరు శివకుమార్, ఉట్నూరు శేఖర్, రెంజర్ల గంగాధర్, జోగా గంగాధర్, ఛత్రపతి శివాజీ మహారాజ్ యువసేన సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
మన సోదరులని, మన తల్లులని, తండ్రులను అన్యాయంగా చంపేస్తున్నారు. దానికోసమే మన హిందూ సోదరుల కోసం, బంగ్లాదేశ్లో ఉన్న సోదరుల కోసం క్యాండిల్ ర్యాలీ చేసినాము. ఇలా స్వచ్ఛందంగా కమ్మర్పల్లి మండలం అంతా కూడా పనిచేయడం జరిగింది. స్వచ్ఛందంగా ప్రజలు కూడా సహకరించారు. మనం అందరం హిందువులం ఐక్యంగా ఉండకపోతే బంగ్లాదేశ్లో మన హిందూ సోదరులకు పడిన కదే మనకు భారతదేశంలో కూడా పడుతుంది. మనము హిందువులందరం ఇక్కడ మెజారిటీ ఉన్న మన ఐక్యత లేని కారణంగా మనం ఎన్నో దాడులకు గురవుతున్నాము. ఇప్పటి నుండి మనం హిందూ సోదరులందరము ఐక్యంగా ఉండాలి. ఒక 2 నిమిషాలు, ఒక నిమిషము బంగ్లాదేశ్లో చనిపోయిన మన హిందూ బంధువులందరికీ ఒక మౌనం పాటిస్తాము. నేను 1 అంట, తర్వాత ఓకే అనగానే అందరినీ వదిలేద్దాం. జై శ్రీరామ్. ఈ రోజు స్వచ్ఛందంగా మన బ్రాహ్మణ సముదాయాలు, మరి స్కూల్ మేనేజ్మెంట్లు, మరి గవర్నమెంట్ స్కూల్ కూడా ఈరోజు మన బంగ్లాదేశ్లో చనిపోయిన మన హిందూ సోదరుల కోసము అందరూ సహకరించారు. ఈ గ్రామ ప్రజలకి, ఈ మండలంలో ఇన్ని విలేజ్లు ఉన్న అందరి హిందూ సోదరులందరికీ పేరు పేరుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.